ఓం sri kalahasti eshwara జ్ఞాన ప్రసూనాంబాయ నమః. దండి అడగల్ నాయనార్ గురించి చెబుతున్నానండి. తమిళనాడు రాష్ట్రంలో మహాశివభక్తుడు ఉండేవాడు. ఆయన పేరు దండి అడగల్. ఆయనకు పుట్టుకతో కళ్ళు లేవు. ఆయనకు శివుడు అంటే చాలా ప్రీతి. ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి దర్శించుకొని శివనామం జపిస్తూ ఉండేవారు. ఒకరోజు శివాలయం దగ్గర కోనేరును ఆ ఊరి రాజుగారు కూలీలను పెట్టి పూడుస్తున్నారు. ఆ శివభక్తుడికి బాధ కలిగి వాళ్ళు రాత్రులు రానప్పుడు దానిని తవ్వేవాడు. ఒకరోజు దండి అడగల్ నాయనారికి కళ్ళు లేవు కనుక తెల్లవారిపోయింది అనే విషయం తెలియక ఇంకా మట్టి తీస్తూనే ఉన్నారు. అప్పుడు దండి అడగల్ నాయనార్ని కూలీలు చూసి, గుడ్డివాడివి నీవు ఈ గొయ్యిని ఎలా తవ్వగలవు, గుడ్డివాడివి అని అవహేళన చేశారు. దానికి ఆ శివభక్తుడు బాధపడి, నేనే శివభక్తుడిని అయితే నా కళ్ళు వచ్చి మీ అందరి కళ్ళు పోతాయి అని పలికాడు. ఆ మాటకు వాళ్ళు నవ్వుతారు. మరుక్షణం దండి అడగల్ నాయనారికి కళ్ళు వచ్చి మిగిలిన కూలీలకు కళ్ళు పోతాయి. అది తెలిసిన రాజు రాణి కలిసి వచ్చి శివుణ్ణి దర్శించుకుని ఆ కోనేరును సరిచేసి దండి అడగల్ నాయనార్ని క్షమించమని కోరారు. దండి అడగల్ నాయనార్ చాలా ఆనందించి శివుడిలో ఐక్యమయ్యారు. అరహోం.